సమ్మక్క తల్లి తన నివాసం బాయకపేట గ్రామం. అక్కడి నుండి వచ్చి చిలకల గుట్టపై స్థిరంగా అక్కడ నిలిచిపోయి తన రూపాన్ని పసుపు కుంకుమలో అక్కడ వదిలి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే పసుపు కుంకుమ అక్కడ వదిలినటువంటి ప్రాంతాన్ని చిలకల గుట్టగా చెప్పుకోవచ్చు. ఆ గుట్ట నుండి దేవతను మనం ఈరోజు సమ్మక్క తల్లిగా రూపాన్ని తీసుకొచ్చి గద్దెలపై ప్రవేశపెట్టడం జరుగుతుంటుంది. జంపన్న సమ్మక్క తల్లి యొక్క కుమారుడు జంపన్న. ఇతను ట్రైబల్ కోసం పోరాడినటువంటి సమ్మక్క తల్లుల్లో ఒకరు. తన కొడుకైనటువంటి జంపన్న మనం మేడారానికి వచ్చే ప్రదేశంలో, పసరం నుండి మేడారం వచ్చే మార్గ మధ్యంలో తను కిలోమీటర్ మేడారానికి కిలోమీటర్ ముందు ప్రాంతంలో జంపన్న వాగు అనేటువంటి పేరుంది. ఆ పేరు ఎలా వచ్చిందంటే, జంపన్న ఆ యుద్ధంలో పోరాటంలో చనిపోయి తన రక్తం ఒక వాగులాగా పారిపోవడం, ఒక వా వర్షంలో ఒక వరదలాగా వెళ్ళిపోవడాన్ని ఆ రక్తంలో మరుగులతో కొట్టి మిట్టాడుతున్న సందర్భంలో ఆ పేరు జంపన్న వాగు అనే పేరు వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఆ నీటిలో పుణ్యస్నానం చేస్తే, దర్శనానికి ముందే ఆ జంపన్న వాగులో స్నానం చేసి వచ్చి తల్లులను దర్శించుకుంటే వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక గొప్ప నమ్మకాన్ని కలిగి ఉన్నటువంటి ఎంతోమంది భక్తుల యొక్క నిదర్శనం. సమ్మక్క భర్త పగిడిద్దరాజు, పగిడిద్దరాజు యొక్క తమ్ముడు గోవిందరాజు, అంటే సారలమ్మకు బాబాయ్ అవుతాడు. సమ్మక్క కూతురు సారలమ్మ. సమ్మక్క భర్త పగిడిద్దరాజు, పగిడిద్దరాజు యొక్క తమ్ముడే గోవిందరాజు. సారలమ్మకు బాబాయ్ అవుతుండే, సమ్మక్కకు మరిది అవుతాడు. ఇది మా ట్రైబల్ కోసం, గిరిజనుల కోసం పోరాడినటువంటి వీరమరణమైనటువంటి కుటుంబ త్యాగమే ఈరోజు మహాజాతరగా పొంది రూపొందించినటువంటి మనం చెప్పుకోవచ్చు. sammakka saralamma medaram jatara అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో మరి ఎండోమెంట్ దేవాదాయ ఆధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి ఆ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముందుగా కొంత లక్షలలో ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి కొన్ని కోట్ల ఆదాయము సమకూర్చడం జరుగుతుంటుంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జాతర ఆదాయంలో వంద కోట్లు కేటాయించింది. రోడ్లు కానీ, భక్తులకు తాగు సౌకర్యం కానీ, ఆర్టీసీ కానీ, విద్యుత్ కానీ అన్ని సౌకర్యాలు కల్పించింది. ఈసారి ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను డెబ్బై ఐదు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ డెబ్బై ఐదు కోట్లతోటి వివిధ అభివృద్ధి పనులు మన రాష్ట్ర ప్రభుత్వం ముందుండి ఎండోమెంట్ కావచ్చు, ఐటీడీఏ కావచ్చు, ఇటు పూజారులు కావచ్చు, అన్ని శాఖల ద్వారా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇంకా జరగాలని, ఇంకా కొన్ని అవసరమైతే ఇంకో ఇరవై ఐదు కోట్లు రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
ఈ మేడారం మహాజాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి తిరుగు వారం, అంటే మళ్ళీ తిరిగి బుధవారం నాడు అన్ని వనదేవతలకు వెళ్ళిపోతాయి వనానికి. తిరిగి బుధవారం నాడు పూజారుల క్షమంలో అంతా కూడా గ్రామ పెద్దల సమక్షంలో రహస్య పూజలు చేసేసి సమ్మక్క దేవతలకు సంబంధించినటువంటి సామాగ్రాన్ని భద్రంగా పరిచేస్తాం తన యొక్క దేవాలయంలో. ఈరోజు మరి వివిధ రాష్ట్రాల నుండి ప్రపంచం మొత్తం కూడా ఈరోజు అనేక సంఖ్యలో భక్తులు రావడానికి భక్తి యొక్క కారణం ఏంటంటే ముఖ్యంగా సంతానం. పిల్లలు లేని వారికి తల్లుల దగ్గరకు వచ్చి నాకు సంతానం కలిగిస్తే తన పిల్లల బరువు, అలాగే తల్లిదండ్రుల యొక్క ఎత్తు బంగారాన్ని సమర్పిస్తామని తల్లికి మొక్కిన వెంటనే మరి ఒక సంవత్సరం లోపే వాళ్లకు సంతానం కలుగుతుంది. అదే నమ్మకంతో ఎన్నో రాష్ట్రాల నుండి, ఎక్కడ దేశాల మూలల నుండి కూడా భక్తులు రావడానికి ముఖ్యంగా కారణం చెప్పవచ్చు. అలాగే ఉద్యోగం, విదేశాలకు వెళ్ళడం కానీ, ఉద్యోగపరంగా కానీ, సంతానం కానీ, ఆరోగ్యపరంగా కానీ కోరుకున్న ఎడల ప్రత్యేకమైనటువంటి ఒక నమ్మకం ఉంటుంది. అంత దూరం నుండి అయినా భక్తులు వచ్చి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని తనకు కావలసినటువంటి తన మొక్కులైతే ఏవైతే ఉంటాయో తన ఎత్తు బంగారాన్ని దేవతలకు సమర్పించి ఆ కోరిక నెరవేర్చిన వెంటనే సమర్పించి తన ఆరో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటుంది. భక్తులకు విజ్ఞప్తి, తన కోరికలను తీర్చే విధంగా మొక్కులు ఏవైతే ఉన్నాయో మేడారం వనదేవతలకు వచ్చిన వెంటనే తన మొక్కులు మేక రూపంలో కానీ, కోళ్ళ రూపంలో కానీ, అలాగే తనెత్తు బంగారం బెల్లం రూపంలో కానీ, కానుకల రూపంలో కానీ తీర్చడం జరుగుతుంటుంది. మీరు శ్రద్ధగా వచ్చి సమ్మక్క తల్లి భక్తితోటి క్యూ లైన్లో నిలబడి అది ఎంత సమయమైనా పట్టినప్పటికీ మీరు స్పష్టమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండి, అలాగే మీ యొక్క కోరికలు నెరవేర్చిన వెంటనే అది బంగారం రూపంలో కావచ్చు, కానుకల రూపంలో కావచ్చు, తర్వాత జంతువు రూపంలో అంటే మేక కానీ కోడి రూపంలో మీ కోరికలు నెరవేరిన వెంటనే మొక్కులు తీర్చుకోవాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి. నా పేరు కొక్కెర రమేష్, ఆలయ ప్రధాన పూజారి, మేడారం. తక్షశిల Thakshila Media ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని భక్తులకు విజ్ఞప్తి.